సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లారీ హమాలీ యూనియన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని వర్ధిల్లాలి అని నేను గట్టిగా చెప్పి మక్బుల్ గెలుపుకు పని చేయాలని అనుకుంటా ఉన్నాం. మక్బుల్ను గెలిపించేంత వరకు తూచా తప్పకుండా మా హమాలీలంతా తిరిగి పని చేస్తామని హామీ ఇస్తా ఉన్నాము. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నము లేనివానికి అన్నం దొరుకుతా ఉన్నది. ముందు కమ్యూనిస్టులు ఏమి తిని బతకాలి నాగులు నాగన్న అని పాట పాడుతూ ఉంటారు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బియ్యం దొరుకుతా ఉన్నాయి, దొరుకుతా ఉన్నాయని పాటలు పాడుతూ ఉన్నారు. పల్లెల్లో కూర్చుంటా ఉన్నారు. డ్వాక్రా మహిళలకు విపరీతమైన దర్యా చూపించినాడు. వాళ్ళకు పిల్లలకు బళ్ళకు పంపించేదానికి అమ్మ ఒడి పెట్టినాడు. ఈనాడు ఫ్రీ బియ్యం ఇస్తా ఉన్నాడు, ఫ్రీ పింఛన్లు ఇస్తా ఉన్నాడు, ఫ్రీగా పిల్లలకు చదువుకునేదానికి బళ్ళు, ప్రైవేట్ బడులు, ప్రైవేట్ స్కూళ్ళ కన్నా బ్రహ్మాండంగా గవర్నమెంట్ స్కూళ్ళు పెట్టి పిల్లలకు చదువు ఇస్తా ఉన్నాడు. అటువంటి పార్టీ అభ్యర్థి మక్బూల్. మక్బూల్ అదృష్టం ఈ పార్టీలో టికెట్ తీసుకుని ఉండేది. తప్పనిసరిగా 15-20 వేల ఓట్ల మెజార్టీతో మక్బూల్ గెలుస్తాడు. గెలుపులో తొందర.